Dear brothers and sisters, as in Ezekiel 37:14,
ప్రియమైన సోదరులారా, సోదరిలారా, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 14వ వచనంలో ఉన్న రీతిగా
the Lord says, I will put my spirit within you,
ప్రభు సెలవిస్తున్నారు, నా ఆత్మను మీలో ఉంచి ఉన్నాను,
and you shall live,
మీరు జీవించెదరు,
and I will place you in your own land.
మీ దేశములో మిమ్మును నివసింపచేసెదను,
Then you shall know that I am the Lord.
అప్పుడు నేను ప్రభువునని మీరు తెలుసుకొనెదరు.
I have spoken and I will do it, declares the Lord.
యెహోవానగు నేను మాట ఇచ్చి ఉన్నాను, దానిని నెరవేర్తునని మీరు తెలిసికొందురు.
This is a supernatural intervention of God.
ఇది ప్రకృతికి అతీతమైన దైవికమైన దేవుని యొక్క ఉద్దేశము అయ్యున్నది.
Ezekiel was literally taken into a valley which was full of dead men's bones.
యెహెజ్కేలు పూర్తిగా మనుష్యుని ఎముకలతో నిండి ఉన్న ఎండిపోయిన ఎముకల లోయలోనికి తీసుకుని వెళ్ళబడ్డాడు.
Ezekiel was directed to speak to the bones that God would make breath enter the bones and they would come to life.
దేవుడు ఏ ఎముకలలోనికి జీవవాయువును పంపి జీవింపచేయుచున్నారో అట్టి ఎముకల చెంతకు యెహెజ్కేలు నడిపించబడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
Ezekiel obeyed God and did it.
యెహెజ్కేలు దేవునికి విధేయుడై అలాగున చేసి ఉన్నాడు.
Immediately the bones came together.
వెంటనే ఆ ఎముకలన్నీ కూడా కలిసి వచ్చి ఉన్నవి.
Flesh developed, skin covered the flesh, breath entered the bodies, and they stood up as a vast army.
మాంసము చేర్చబడి ఉన్నది, దానిపైన చర్మము కప్పివేయబడింది. జీవవాయువు వాటిలోనికి ప్రవేశించగా గొప్ప సైన్య సమూహము వలె వారందరూ లేచి నిలిచి ఉన్నారు.
The reviving of the bones literally signified God's plan for Israel's future restoration.
ఎముకలు ఈ విధంగా పునరుజ్జీవనం పొందడం అనేది భవిష్యత్తులో ఇజ్రాయేలు ప్రజలు పొందబోతూ ఉన్న పునరుద్ధరణకు అది సాదృశ్యముగా మనము చూస్తూ ఉన్నాము.
This shows us that when the Spirit of the Lord is breathed into you and me, we are restored to life.
దేవుని యొక్క జీవ శ్వాస మీలోనికి నాలోనికి ఊదబడి ఉన్నప్పుడు తద్వారా మనము జీవాన్ని పునరుద్ధరించుకోగలుగుతాము.
We may say we are powerless.
మనం అనుకోవచ్చును, మనము శక్తిహీనులము కదా అన్నట్లుగా,
My life is broken.
నా జీవితం బ్రద్దలైపోయిందన్నట్లుగా,
I cannot stand up.
నేను లేచి నిలవలేను అన్నట్లుగా.
You might have lost all hope.
ఒకవేళ మీ నిరీక్షణ అంతటినీ మీరు కోల్పోయారేమో.
Israelites too, when they were in Babylon, they also lost all their hope.
Israel ప్రజలు కూడా బబులోను దేశములో ఉన్నప్పుడు వారికున్న నిరీక్షణ అంతటినీ కూడా వారు కోల్పోయినట్లుగా చూస్తున్నాము.
It was at that time the Lord spoke to Ezekiel.
అటువంటి సమయంలోనే దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నారు.
Yes, dear friend, the Lord is speaking to you today.
అవును ప్రియ స్నేహితులారా, నేడే దేవుడు మీతో మాట్లాడుచూ ఉన్నారు.
Even now, the Lord is breathing His Spirit into you.
ఇప్పుడు కూడా దేవుడు తన ఆత్మను మీలోనికి జీవశ్వాసగా ఊదుచూ ఉన్నారు.
Rise up.
పైకి లెగవండి, పైకి లేవండి.
Rise up. The Lord is building your life.
ప్రభు మీ జీవితాన్ని నిర్మాణం చేస్తున్నారు.
In Israel Prayer Tower, when we landed in the year 2008,
2008వ సంవత్సరంలో ఇజ్రాయేలు ప్రార్థనా గోపురములోనికి మేము దిగియున్నప్పుడు,
when we landed in Israel for the dedication of the prayer tower,
ప్రార్థనా గోపురం యొక్క ప్రతిష్ట కొరకే మేము ఇజ్రాయేలు దేశములో దిగియున్నప్పుడు
the Lord gave my husband the same message
ప్రభు నా యొక్క భర్త గారికి ఇదే వర్తమానమును అనుగ్రహించారు.
of restoring the lives of Israel,
Israel ప్రజల జీవితాలకు పునరుద్ధరణ కలుగ చేయబడుట,
of restoring the life of Israelites.
Israel ప్రజల జీవితం పునరుద్ధరించబడుట.
The Lord took us all as a family and all our staff in the ministry
ప్రభు మమ్మును మా యొక్క కుటుంబ సమేతముగాను అలాగే పరిచర్య బృందమంతటినీ కూడా తీసుకువెళ్ళడం జరిగింది.
just to restore the land Israel.
Israel భూభాగముని పునరుద్ధరింప చేయడం కోసమే.
Whoever puts their feet in the land of Israel will restore the people of Israel.
ఎవరైతే ఇజ్రాయేలు భూభాగం మీద కాలు మోపుతారో అటువంటి వారు ఇజ్రాయేలు ప్రజల జీవితానికి పునరుద్ధరణ కలిగించిన వారవుతారు.
You will be restoring Israel and the whole world
మీరు ఇజ్రాయేలు దేశమును సకల ప్రపంచమును పునరుద్ధరింపచేయు వారవుతారు.
because you have the breath of God in you.
ఎందుకనగా దేవుని జీవ శ్వాస మీలో ఉండి ఉన్నది.
The Bible says in Psalm 104:30,
104వ కీర్తన 30వ వచనంలో బైబిల్ ఏమని చెప్తూ ఉన్నది అంటే,
it says, when God gives them His breath,
నీవు నీ ఊపిరి విడువగా అవి సృజించబడును.
life is created
జీవము సృష్టించబడుతుంది.
and God renews the face of the earth.
అట్లు నీవు భూతలమును నూతనపరచుచూ ఉన్నావు.
Yes, may the breath of God come upon all who say, I am dead and gone.
అవును, ఎవరైతే నేను మృతి చెంది ఉన్నాను అన్నట్టుగా భావిస్తున్నారో దేవుని జీవశ్వాస వారి మీదకు వచ్చునుగాక.
May the breath of God come upon all who say, my life is dead and gone.
నా జీవితం మృతమైంది, ఇక లేదు అని చెప్పుకుంటున్న వారి మీదకు దేవుని జీవశ్వాస దిగివచ్చును గాక.
Let life be created in you.
మీలో జీవము సృజించబడును గాక.
Let You be a blessing to others.
మీరు ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండెదరుగాక.
Let the Spirit of God descend upon you right now.
దేవుని ఆత్మ ఇప్పుడే మీ మీదకు దిగివచ్చునుగాక.
Father, fill them, Lord.
తండ్రి, వారిని నింపండి ప్రభువా.
Let life be created in them.
జీవము వారిలో సృజించబడునుగాక.
Lord, you brought back the people of Israel to their own land by breathing your breath upon them, Lord.
ప్రభువా, ఇజ్రాయేల్ ప్రజల మీదకి మీ జీవశ్వాసను ఊది వారిని సొంత భూభాగానికి మీరు తీసుకుని వచ్చి ఉన్నారు.
They were scattered to so many nations,
వారు అనేక దేశములకు చెదరిపోయిన వారిగా ఉన్నారు.
but then you brought them back,
కానీ మీరు వారిని వెనక్కి తీసుకుని వచ్చారు.
made them live, made them prosper.
వారిని జీవింపచేసి ఉన్నారు. వారిని వర్ధిల్లింపచేసి ఉన్నారు.
Lord, you multiplied them, Lord.
ప్రభువా, మీరే వారిని వర్ధిల్లింపచేశారు.
Let the same anointing come upon your people, Lord,
అదే అభిషేకం మీ ప్రజల మీద కూడా దిగి వచ్చునుగాక.
to build their life.
వారి జీవితాల నిర్మాణము చేయ నిమిత్తమే.
Father, they might have been crying. They may be crying, Lord, I am sick and I am dead.
తండ్రి, నేను రోగముతో ఉన్నాను, మృతి చెందినట్లుగా ఉన్నానని రోదిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో,
I am like a dead person.
నేను ఒక మృతి చెందిన వ్యక్తి వలె ఉన్నాను అన్నట్టుగా,
Lord, let your resurrection power come upon them, Lord.
ప్రభువా, మీ పునరుద్ధానపు శక్తి వారి మీదకు మీరు దిగి రానివ్వండి.
It's enough they are in the bed.
వారు పడక మీద ఉన్నది ఇక చాలును.
Rise up.
వారిని పైకి లేవనెత్తండి, లేవనెత్తండి.
Rise up. You, my friend, rise up from the bed and be healed.
నా స్నేహితులైన మీరు పైకి లేచి ఇప్పుడే స్వస్థపరచబడండి.
Let the tumor be gone.
కణితి వెళ్ళిపోవునుగాక.
Lord, touch and heal.
ప్రభువా, తాకి మీరు స్వస్థపరచండి.
Tumor in the head, the Lord is touching and healing you, my friend.
నా స్నేహితులారా, మీ తలలో ఉన్న కణితిని ప్రభువు ఇప్పుడే తాకి స్వస్థపరచుచూ ఉన్నారు.
Be healed.
స్వస్థపరచబడండి, స్వస్థపరచబడండి.
Be healed. Father, those who are oppressed by the evil spirit, deliver them, Lord.
తండ్రి, ఎవరైతే దుష్టాత్మ చేత ఒత్తిడికి లోనవుతున్నారో వారికి మీ విడుదలను అనుగ్రహించండి.
The wicked spirit may be saying, you will die.
దుష్ట ఆత్మ మీరు చచ్చిపోతారు అని చెప్తూ ఉన్నదేమో.
Lord, Father, resurrect them, Lord.
ప్రభువా, తండ్రి, వారికి పునరుద్ధానమును కలిగించండి.
Have compassion on your people and lift them up, Lord.
మీ ప్రజల మీద మీ కారుణ్యాన్ని చూపించి మీరు వారిని లేవనెత్తండి ప్రభువా.
It's enough they are in the bed.
వారు పడక మీద ఉన్నది ఇక చాలును ప్రభువా.
Father, touch and heal your people, Lord.
తండ్రి, నీ ప్రజలను తాకి వారిని మీరు స్వస్థపరచండి.
Let the bones have life.
ఎముకలకు జీవము కలుగును గాక.
Lord, Father, touch them, Lord.
ప్రభువా తండ్రి, వారిని తాకండి.
And let the bones join together.
ఎముకలు తిరిగి కలిసి కొనును గాక,
Let flesh be formed.
మాంసము ఏర్పరచబడును గాక,
Let skin cover their body.
చర్మము వారి దేహమును కప్పివేయును గాక,
Let life come upon them.
జీవము వారి మీదకు వచ్చును గాక.
Touch and heal them, Lord.
తాకి వారిని స్వస్థపరచండి ప్రభువా,
Touch and heal them, Lord.
తాకి వారిని స్వస్థపరచండి ప్రభువా.
Breathe your spirit upon your people.
మీ ఆత్మను మీ ప్రజల మీద మీరు ఊదండి, శ్వాసించండి.
Let them be resurrected.
వారు పునరుద్ధానము చెందాలి.
Let their body be resurrected.
వారి దేహములు పునరుద్ధానము చెందాలి.
Let their life be resurrected.
వారి జీవం పునరుద్ధానము చెందాలి.
And let all the dead things be restored right now.
మృతమైన ప్రతి దానికి నీ పునరుద్ధరణ కలుగునుగాక
In Jesus' name.
యేసు నామములో.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
God bless you, friends.